హాయ్ హలో అందరికీ నమస్తే. మనం మంగళవారం ఎపిసోడ్ బిగ్ బాస్ చూసినట్టయితే మనకి ఇక్కడ మన నామినేషన్స్ అయిపోతేనే ఇంకా మళ్ళీ నైట్ రచ్చ అయితే జరిగిందనమాట. యష్మి మరియు సోనియా. ఇక్కడ యష్మి అయితే సోనియా నిజస్వరూపం అంటే ఆమె ప్రవర్తన ఎలా ఉంది, ఆమె బిగ్ బాస్లో ఎలా ప్రవర్తిస్తుంది, ఎవరిని అడ్డం పెట్టుకొని గేమ్స్ ఆడుతుంది, ఈ విధంగా మొత్తం ఏం పూసుగుచ్చినట్టు ఆమె ప్రవర్తన అయితే బయట పెట్టేసింది అనమాట. ఆమె నిఖిల్ మరియు పృథ్వీ ద్వారా ఏమేం చేస్తుంది అంటే వాళ్ళ ద్వారానే ఆట ఆడుతుంది అనమాట. గేమ్స్ ఆడకపోయినా కూడా వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళని కొద్దిగా ఏదో వాళ్ళ ముందరికి ఇడిసి మోటివేషన్ చేసి ఏదైనా ఈమె కింద పడుతుందంటే వాళ్ళు రావడము, హెల్ప్ చేయడము, ఈ దీంతోనే వాళ్ళిద్దరే బ్యాక్గ్రౌండ్తో నెట్టుకొస్తాను తప్ప ఆమె చేస్తానేది ఏం లేదనమాట, గేమ్ కానీ ఏదైనా కానీ. మరి ఈమె అంటుంది ఒకసారి సోనియా ఏమంటుంది, ఆదిత్య ఓంని మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను, నాకేం ఒకటే ఒకటి పాయింట్, మీదే చెప్పుకోవడానికి ఏమీ లేదు, మీరేం గేమ్స్ ఆడడం లేదు, ఏం ఆడడం లేదు, నెంబర్ 1 క్యాండిడేట్ ఎవరైనా వెళ్ళిపోవాలంటే ఫస్ట్ అది మీరే, మీకు కూడా తెలుసు అది అంటే ఓవర్ యాటిట్యూడ్. ఈ విధంగా ఓవర్ యాటిట్యూడ్ అంటే ఆమె చెప్తోంది సరే, ఈమె ఏం పొడిచింది దాంట్లో గేమ్స్, నిఖిల్ని పృథ్వీని అంటే వెంట తిరిగేసుకోవడం తప్ప. ఇంకోటండి, ఆమె చేసిన ఆమె అగ్రెషన్ అంతా ఎలా ఉందంటే నిన్న ఆమెని ఎవరైతే నామినేట్ చేసినారో వాళ్ళ మీద రివెంజ్ నామినేషన్ వెంటనే వేయడము, వాళ్ళకి ఫస్ట్ ఆదిత్యను మరియు నబిల్ చేయడం జరిగిందనమాట. సో వెంటనే వాళ్ళిద్దరికి రివెంజ్ నామినేషన్స్. దానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు, ఒకే ఒక రీజన్, మీరు పర్ఫామ్ చేయలేదు, వేస్ట్ సంచాలకు, ఇంత తప్ప వేరే వాళ్ళ యొక్క డిఫెండ్ చేసుకుంటున్నా కూడా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకోకుండా over aggression, over buildup, over attitude ప్రదర్శించి ఇంకా మళ్ళీ నబిల్ ఈమె మీద కూడా ఈమెని నామినేట్ చేస్తుంటే పాయింట్స్ చెప్తుంటే పక్కన ఒక తొత్తుల మాదిరి పృథ్వీను నిఖిల్ సోనియాకి బాడీ గార్డ్స్ మాదిరి తయారైపోతున్నారు అనమాట ఈ బిగ్ బాస్లో. అంటే వాళ్ళు నబిల్ నామినేషన్ వేసి ఏదో రీజన్స్ చెప్తూ ఉంటే అతనే సమర్థించుకుంటూ ఉంటే వీళ్ళు కూడా కలగజేసుకుని సోనియాకి సపోర్టింగ్గా మాట్లాడడము, నబిల్ మీదకి పోవడము. ఇంకా మళ్ళీ పృథ్వీ ఏం చేసినాడు, నబిల్ నామినేషన్ వేసినాడని సోనియాకి వేసినాడని రివెంజ్ నామినేషన్ నబిల్ మీద వేయడము. అట్లా ఈ విధంగా ఆమె వీళ్ళిద్దరిని అనేది అనమాట కట్టిపడేసింది అనమాట. అది ఇంకా దేనితో కట్టిపడేసింది అనేది మనకు తెలియదు అనమాట. ఇంకా ఈ విధంగా చూసుకున్నట్టయితే సోనియాని యష్మి అయితే ఆమె వ్యక్తిత్వాన్ని అంతా పూర్తిగా బయట పెట్టేసింది. అవన్నీ కరెక్ట్ అని నా ఒపీనియన్ అనమాట. ఫస్ట్ సోనియా ఇక్కడ బిగ్ బాస్ హౌస్లోంచి వెళ్ళిపోతే కొద్దిగా అంటే వాల్యూస్ ఉంటాయి. ఆల్రెడీ సభ్యులంతా నిఖిల్ పృథ్వీ తప్ప మొత్తం సభ్యులంతా మిగిలిన 8 మంది కూడా సోనియాకి ఆపోజిట్గానే ఉన్నారు. ఆమె అంటే ఎవరికి నచ్చడం లేదు, ఆమె వ్యక్తిత్వం నచ్చడం లేదు, మెయిన్ జనాలు కూడా చాలా మందికి నచ్చడం లేదు. నా పర్సనల్ ఒపీనియన్ కూడా, నా అభిప్రాయం ప్రకారం కూడా సోనియా వెళ్ళిపోతే మంచిదనేది నా అభిప్రాయం అనమాట. సోనియా మీద మీ వ్యక్తి నేను చెప్పిన పాయింట్లు కరెక్ట్ అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూమ్లో తెలియజేయండి. ఇంకా మనం నెక్స్ట్ నిఖిల్ పరిస్థితి చూసినట్టయితే గేమ్స్ బాగా ఆడుతున్నాడు, అన్నీ ఉంది.
యాటిట్యూడ్ కరెక్ట్గానే ఉంది అని మిగతా వాళ్ళందరితోనూ కరెక్ట్గానే ఉంటాడు, ఎవరితో తప్పుగా బిహేవ్ చేయడు. కానీ సోనియా దగ్గరకు వచ్చేసరికి ఏదన్నా అంటే ఇప్పుడు అతనికి కొన్ని కొన్ని పవర్స్ వస్తుంటాయి అన్నమాట. అవన్నీ ఎందుకో ఆమెకి ఇస్తూ ఉంటాడు అనమాట. అది ఎందుకు జరుగుతూ ఉందనేది ఆమె కట్టిపడేసింది అనమాట. ఇంకా పృథ్వీ కూడా ఆమెని ఏమన్నా అంటే రెచ్చిపోవడం ఈ విధంగా జరుగుతుంది. వీళ్ళు ఏకంగా సోనియాకి బాడీ గార్డ్స్ లా తయారైపోయారు అనమాట ఈ బిగ్ బాస్ హౌస్లో. ఇంకా మనము నెక్స్ట్ చూసుకున్నట్టయితే నబిల్ అయితే చాలా చక్కగా ఆడుతున్నాడు. అతను పాయింట్స్ పెట్టడం కానీ ఏదైనా కానీ నిన్న గేమ్లో కూడా ఇంకా ఈరోజు గేమ్ మామూలు మనం చూసుకున్నట్టయితే ఇంకా కొత్త చీఫ్ని కాంతారా టీంకి కొత్త చీఫ్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది అనమాట. దాంట్లో ఎవరు ఫోటో ఒక్కొక్క సభ్యుడు వచ్చి ఎవరు ఫోటో అయితే పగలగొడతారో వాళ్ళు తొలగిపోతూ ఉంటారు. తొలగిపోయిన వాళ్ళు మళ్ళీ హ్యామర్ పట్టుకొని అట్లా కొత్త కొత్త సభ్యుల్ని తొలగిస్తూ ఉంటారు. చివరికి ఎవరైతే నిలబడతారో వాళ్ళైతే చీఫ్గా ఎన్నుకోవడం జరిగిందనమాట. అందులో మనకు సీతాని కొత్తగా చీఫ్గా ఎన్నుకోవడం జరిగింది. చివరి వరకు అయితే మనకు పోటీ ఇచ్చింది వచ్చి ప్రేరణ అనమాట. వాళ్ళిద్దరిని అయితే మనం సమర్థించవచ్చు, ఎందుకంటే ఇద్దరు బాగా కష్టపడినారు టాస్కుల్లో కానీ. కొద్దిగా ఉన్నంతలో సీత తర్వాత ప్రేరణ కూడా కొద్దిగా నిజాయితీగానే మాట్లాడుతున్నారు, కొద్దిగా ఉన్నంతలో వాల్యూస్ ప్రకారం గేమ్ ఆడుతున్నారు. సో వాళ్ళిద్దరూ అయితే టాస్కులకి అన్నిటికీ ఇప్పుడు చీఫ్ అవడానికి కూడా వాళ్ళిద్దరూ కూడా వాల్యుబులే. కాకపోతే ఎవరో ఒకరే కావాలి కాబట్టి సీత చివరికి చీఫ్ అయిందనమాట. సో ఆ నిర్ణయాన్ని సంతోషిస్తున్నాను నా అభిప్రాయం ప్రకారము. మీ అభిప్రాయం ప్రకారం కరెక్టా కాదనేది కూడా తెలియజేయండి కామెంట్ రూపంలో. కరెక్ట్ అని నా అభిప్రాయం కరెక్ట్ అని తెలిస్తే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఈరోజు ఎపిసోడ్ చూస్తే ముఖ్యంగా ఇదైతే జరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో నబీల్ అయితే మనకు ఓట్స్లో హై రేంజ్లో ఉన్నాడు అనమాట. అతను టచ్ చేయడానికి ఎవరికి వీలు కావడం లేదు. సెన్సేషన్ ఓటింగ్ ఎవరికైనా పడుతుందంటే అది నబీల్కి పడుతూ ఉంది. ఊహించని విధంగా అతనికి ఫస్ట్ టైం నామినేషన్కి వచ్చినాడు, అయినా కూడా అతనికి ఓటింగ్లో అయితే అంటే ఓట్స్ జనాల ఓట్లు అయితే నెంబర్ 1లో ఉన్నాడు అనమాట. వెరీ సేఫెస్ట్ పర్సన్ అంటే నబీల్ అని చెప్పుకోవచ్చు. జనాలు షాక్ తినే విధంగా అతను ఓటింగ్ విధానం అయితే జరుగుతూ పోతుంది అనమాట. అందరికంటే సేఫ్గా నబీల్ అయితే ఓటింగ్లో పోతూ ఉన్నాడు. అతనికి ఫాలోవర్స్ కూడా వితిన్ 15 డేస్లో 20 డేస్లో అతను బిగ్ బాస్ హౌస్లోకి పోయే ముందుగా 4,50,000 ఉంటే ఇప్పుడు ఆల్రెడీ 5,70,000 ఫాలోవర్స్ పెరగడం జరిగింది అనమాట ఇన్స్టాలో. సో ఈ విధంగా అతనైతే కరెక్ట్ గేమ్ ఆడుతూ నిజాయితీగా ఆడుతూ అతని వ్యక్తిత్వాన్ని పెంచుకుంటూ గేమ్ కరెక్ట్గా ఆడుతూ ఫాలోవర్స్ని పెంచుకుంటూ ఓటింగ్లో కూడా దూసుకుపోతున్నాడు. సో ఈ అభిప్రాయం అంతా ఈరోజు ఆట గురించి. సో నా అభిప్రాయం నచ్చితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు.